మాత్రం ఎక్కడ ఉందంటే గిఫ్ట్ పట్టుకెళ్ళకండి.
నరసింహమూర్తి.
ఈ నాయకుడు.
మన అందరి నాయకుడు. ఆయన అందరివాడు.
కేక్ నోట్లు కట్టమంటున్నారు.
అలా
వచ్చిందా కళ? వచ్చాడు. బాగా వచ్చాడు.
చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈవేళ కొంచెం మన కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి డాక్టర్ స్వామి వారి యొక్క పుట్టినరోజు. వారు కూడా అక్కడ కార్యక్రమానికి మీరందరూ రావాలని, అక్కడ స్వామివారి యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుని, అక్కడ తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి యొక్క ఆశీర్వచనాలు, వారి యొక్క కరుణాకటాక్షాలు పొందాలని మేము కోరుకుంటున్నాము. కొంచెం గమ్మున వెళ్ళిపోయినా మాత్రం ఏమనుకోవద్దని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, చేసిన వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
నాయకత్వం, తెలంగాణ నాయకత్వం వర్ధిల్లాలి. తెలంగాణ నాయకత్వం, తెలంగాణ నాయకత్వం, తెలంగాణ నాయకత్వం.
ఓం శ్రీ గురుభ్యో నమః. గణాధిపతయే నమః. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతే వసంతే మునయో మునయో వసంతే వసంతే దేవానాం దేవానాం వసంతే వసంతే దేవానాం దేవానాం కవయ కవయో.
దేవానాం దేవానాం దేవాదః పార్థివాదః కవయః కవయః పార్థివాదః పార్థివాద ఇతి పార్థివాదః దేవా ఇదమిదం మే దేవా దేవా ఇదమిదం మే మే మనస్యమానౌ మనస్యమానౌ మే మే మనస్యమానౌ.